Hi, welcome to Kiran TV. Cinema industry నుంచి ఎవరైనా ఏదైనా ఒక పదవి సాధించినా, ఒక అవార్డు సాధించినా ఇమ్మీడియట్గా వెంటనే మా స్పందిస్తుంది. సో వీళ్ళకి అభినందనలు అని చెప్పి కనీసం ఒక ట్వీట్ అన్న చేయటం అనేది సహజంగా జరిగే పరిణామం, ప్రక్రియ జరగాలి కూడా. కానీ దేశం మొత్తం ఆకర్షించబడిన Pawan Kalyan అనే వ్యక్తి విజయాన్ని ఇవాళ వరకు మా ఎందుకు గుర్తించలేదు? ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఇన్ని శాఖలు ఆయనకు వచ్చినాయి, 6 శాఖలు. అలాగే ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రిగా, ఒక రకంగా చెప్పాలంటే సహ ముఖ్యమంత్రిగా ఇవాళ Pawan Kalyan వేనోళ్ల కొనియాడబడుతున్నారు. జాతీయ మీడియా ఆకాశానికి ఎత్తేస్తోంది. ఈ దశలో మా అధ్యక్షుడు మంచు విష్ణు ఏం చేస్తున్నారు? మా ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? మాట్లాడదాం. ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు మనతో పాటు. నమస్తే అండి.
నమస్కారం
మా ఎందుకు స్పందించలేదంటారు?
కిరణ్ గారు. మీరు అన్నది ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం కాదు, సహ ముఖ్యమంత్రి అన్నారు. 100% అది. మరి మాకి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ఆ యొక్క టీంకి ఎందుకు కనపడలేదు? అదే ఆర్టిస్ట్ అసోసియేషన్ అక్కడి నుంచి ఎదిగిన వ్యక్తే కదా. ఏ సమస్యలు ఉన్నా ఆయన వాళ్ళ అన్న పోయి గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి చేతులెత్తి జోడించి నమస్కరించి ఇండస్ట్రీని బాగు చేయండి, తల్లిలాంటి పాత్రలో ఉన్నారని ప్రాధేయపడింది అదే ఫ్యామిలీ కదా. అదే ఫ్యామిలీ నుంచి వచ్చిన Pawan Kalyan గారు ఈరోజు ఆ రాష్ట్రంలో, రాష్ట్రమే కాకుండా దేశం మొత్తం గుర్తిస్తే మీకు మాకి ఏమైపోయింది? ఎందుకు స్పందించట్లేదు? మీరు కన్నప్ప టీజర్ రిలీజ్ చేయడంలోనే బిజీగా ఉన్నారా? మీకు కన్నప్పకు ఒకటే, మీ సినిమాలు తీసుకొని మీరు న్యూజిలాండ్లోనే ఎక్కడ తీసుకొని 4-5 యాక్టర్లను పెట్టి ఆ సినిమా హిట్ అవ్వాలని మీరు ప్రయత్నం చేస్తారు. దాని మాటన ప్రముఖ హీరో రాజకీయాల్లో సక్సెస్ అయ్యాడు, 21 సీట్లు వచ్చినాయి, ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి కూడా ఆయనే కీలకంగా, అక్కడ సెంట్రల్ అధికారులు రావడానికి కూడా ఇదే Pawan Kalyan అనేది 4 లైన్లు మీరు స్పందిస్తే ఏమైంది?
సింపుల్ సార్, ఇదేమో వచ్చి Pawan Kalyan వచ్చి అభినందించాల్సిన అవసరం లేదు కదా. ఈ రోజుకి ఈ రోజు ట్విట్టర్ అనేది ఉంది, మొబైల్ తీసుకొని ఒక అభినందనలు ఫ్రమ్ మా అని పెడితే ఏమైతే సార్?
ఇక వీళ్ళకి
2 నిమిషాల పని కదా. అంటే మనసు రాలేదా?
అంతే కదా, మనసు లేదా?
కుళ్ళుకుంటున్నారా?
ఇప్పుడు మనోజ్ స్పందించాడు, ఎంత గొప్పవాడు అండి.
మనోజ్ స్పందించాడు.
అదే మోహన్ బాబు ఫ్యామిలీ నుంచి వచ్చాడు కదా.
అవును,
యోధుడు యుద్ధరంగంలో నెగ్గాడు, నీ యుద్ధ విజయాన్ని ఆకాంక్షిస్తున్నాను, Welcome chief అన్నాడంటే అది నటుడంటే, అది అభిమానం అంటే.
welcome chief.
అంటే మా ఒకసారి గెలిచినంత మారాన మీరు శాశ్వతమైన మీరే ఉంటారా? మీరు వచ్చిన 1 ఇయర్లో పూర్తిగా బంగ్లా కడుతున్నారు, పర్మనెంట్ బిల్డింగ్ కడుతున్నారు, ఏది
బొక్కలో మా అధ్యక్ష ఎన్నికలకి నానా హడావిడి చేసి, రాజకీయాలు చేసి, కుట్రలు చేసి, కుతంత్రాలు చేసి, హడావిడి చేసి ఎన్నో చేశారు.
ఇప్పుడు చేయమనండి.
ఎంతమంది సరే ఎత్తి కుదేస్తే 10,000 మంది కూడా లేరు. ఎంతమంది ఉంటారు సార్? ఒక 2-3 వేల మంది.
ఒక 6,000 ఓట్లు ఉంటే 4,000 ఓట్లు పోలవుతాయి అంతే.
ప్రపంచాన్ని, దేశాన్ని గెలుచుకున్నాడు, దేశ అభిమానం గెలుచుకున్నాడు Pawan Kalyan.
కోట్లాది మంది ప్రజలు ఓట్లని అలా ఆ పార్టీకి తెచ్చుకోవడం కాకుండా బీజేపీకి టీడీపీ కూడా తీసుకొచ్చి పెట్టేది, అది కనపట్లేదు వీళ్ళకి. అంటే ఇక్కడ ఒక రకంగా మనం ఏమనుకోవాలంటే మోహన్ బాబు ఆయన బంధువే విష్ణుకి
విష్ణుకి జగన్మోహన్ రెడ్డి గారు బావ,
ఆహా, అందువల్ల స్పందించలేదా? ఆహా, అదే అనుకుంటా. సరే, వీళ్ళకంతా సరే, ఇక వాళ్ళని మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది కిరణ్ గారు.
రాక్షస జాతిలో కలిసిపోయాడంటారు.
మనము
కానీ బాధ్యత కదా సార్, ఒక మా అనేది రాజకీయాలకు అతీతంగా మీరు గెలిచినప్పుడు, మా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక ట్వీట్, Pawan Kalyan గారు ఇలా విజయం సాధించినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు, అయిపోయింది.
సార్ ఆ ఆలోచన వాళ్ళకుంటే మనం ఎందుకు ఈ డిబేట్ పెట్టేవాళ్ళం, ఈ ఇంటర్వ్యూ ఉండే చెప్పండి. కానీ విఘ్నులైన మురళీమోహన్ గారు లాంటి వాళ్ళు, పెద్దలు మోహన్ బాబు గారు కావచ్చు, సీనియర్ నటులు ఉండాలి కదా, వాళ్ళకైనా ఎందుకు రాలేదు ఈ ఆలోచన? ఎందుకు మాని సంఘటితపరిచేసి తమ్మారెడ్డి భరద్వాజు ఈయనే గేమ్ చేంజర్ అని చెప్పి తమ్మారెడ్డి భరద్వాజు ఇటువంటి పెద్దలు ఉండరు కదా సార్, వాళ్ళందరూ కూడా ఎందుకు స్పందించలేదు అనేది వాళ్ళ విజ్ఞతగా మనం వదిలేద్దాం. ఇప్పుడు దాసనారాయణ లాంటి పెద్దవాడు దిక్కులు ఇప్పుడు లేదు ఈ యొక్క తెలుగు ఇండస్ట్రీకి. Pawan Kalyan అప్పుడు చిరంజీవి గారే పెద్ద దిక్కు అని చెప్పి మన రాజమౌళి అన్న పలు సందర్భాలు అన్నమాట మనకు తెలిసిన అంశమే. ఏదైనా ఎవరు విషయం చెప్పినా చెప్పకపోయినా ఆయన ఆకాశాన్ని అంతా ఎత్తుకెదిగాడు, దేశ ప్రధాని మన్ననలు పొందాడు. ఇండస్ట్రీ వాళ్ళు సపోర్ట్ చేయకపోయినా ఇండస్ట్రీలో పృథ్వీ లాంటి వాళ్ళు, లేకపోతే మొగల్ రేకులు సాగరు, లేకపోతే వీళ్ళందరూ ఆది వీళ్ళందరూ
అంటే సార్ మీకు ఒక విషయం చెప్తున్నా, మా అనేది మాత్రమే స్పందించలేదు తప్ప ఎన్నికల ముందు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దాష్టీకాలు, ఆయన అణిచివేత ఇండస్ట్రీ మీద ప్రత్యక్షంగా ప్రతి ఒక్కళ్ళు అనుభవించారు. వీళ్ళందరూ నాని లాంటి వాళ్ళు అందరూ ముందే ఓపెన్ అప్ అయిపోయి ఆయనకు మద్దతు ప్రకటించారు. ఇవాళ ఆయన గెలిచిన తర్వాత చాలామంది ఆయనకి అభినందనలు తెలియజేశారు. కానీ మా అనేది అఫీషియల్ ఆర్గనైజేషన్ కదా, అది చేయాలి.
చేయాలి. అది చారిత్రాత్మక తప్పిదమే, వాళ్ళు చేయాలి, ఇప్పటికైనా మేల్కోవాలి, ఇవాళ రేపట్లో ఇమీడియట్గా చేయాలి. ఆల్రెడీ రిజల్ట్ వచ్చి చాలా రోజులు అయింది. మంత్రివర్గం కూడా ప్రమాణ స్వీకారం చేశారు. దేశ ప్రధాని మోదీ వచ్చి కూడా ఆంధ్రప్రదేశ్ని మరింత వృద్ధిలోకి తీసుకెళ్తానని చెప్పినప్పుడు దేశ ప్రధాని కంటే గొప్ప వల్ల ఈ మా అసోసియేషన్లో ఉన్న వాళ్ళు అది వాళ్ళు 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 మారాలని మనస్ఫూర్తి కోరుకుందాం.
అదే కదా సార్.
లేకపోతే వాళ్ళని ప్రజలు మారుస్తారు, లేకపోతే మిగతా సభ్యులు రేపు మళ్ళీ ఎలక్షన్ జరుగుతాయి కదా, మీరు నామరూపాలు లేకుండా పోతారు. ఇలా అంతే జరిగేది. Thank
Thank you so much. So కనీసం ఈ వీడియో ఎవరైనా చూస్తే ఇలా అనుకుంటున్నారు ప్రజలు, ఇది కరెక్ట్ కాదని ఆ కన్నప్ప గారి దృష్టికి తీసుకెళ్ళండి.
you.
అట్లీస్ట్ ఒక చిన్న ట్వీట్ పెట్టితే గౌరవం, వాళ్ళ గౌరవాన్ని వాళ్ళు కాపాడుకోవాలి. ఆయన పోయేది లేదు.
దానివల్ల ఉపయోగం ఏమి లేకపోయినా.
అట్లీస్ట్ మీరంటూ ఒకళ్ళు ఉన్నారు, మా అనేది ఒకటి ఉంది, ఉనికిలో ఉన్నాము, మేము బతికున్నాము, మేము కూడా జీవించే ఉన్నాము అని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఒక ట్వీట్ అయినా పెట్టండి. రైట్.